Friends, welcome back to Bujji'skishan Channel. బాగున్నారు అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు పొద్దున్నే వీడియో స్టార్ట్ చేసిన అనుకుంటున్నారా? ఇంకేం లేదండి, మా మేనమామ మరదల ఇంటికి అయితే వెళ్తున్నాను. వాళ్ళు ఇన్వైట్ చేశారు నన్ను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను కూడా వెళ్ళాలని. ఇంకా వాళ్ళు వాళ్ళు కూడా ఇన్వైట్ చేశారు, నేను కూడా వెళ్తున్నాను. ఇంకా ఓకే, మరి ఎందుకంటే ఆలస్యం, ఇంకా బయలుదేరిపోదాం. ఓకే, పాలడి అయితే వచ్చేసాం తమ్ముడు మరదల ఇంటికి. చాలా హ్యాపీగా ఉంది. బాగుంది తమ్ముడు.
బాగున్నావా అక్క?
హాయ్. మా మరదలు అయితే పూరీ కర్రీ వండుతుంది, మేము వస్తున్నామని. స్మెల్ మాత్రం మస్తు వస్తుంది.
మరి చెయ్యాలి కదా. మా వదిన అయితే ఏమో వెరైటీలు చేసి పెడుతుంది.
అంతేం లేదు, అంతేం లేదు.
నేనైతే ఏ వెరైటీ లేదు, ఓన్లీ పూరి కూర మాత్రమే చేస్తున్నా.
కాను ఏ ఏ కూరైనా కూడా బాగుంది. నిజ స్మెల్ బాగా వస్తుంది, ఏమో సూపర్గా ఉంది.
ఓకేనా? ఎందుకంటే మా వదిన పూరి చేసుకొచ్చింది, నాకు టైం లేదని, అందుకని నేనైతే పూరి కూర చేసేస్తున్నా ఫ్రెండ్.
ఓకే చెప్పిన.
ఓకేనా?
ఇంకా మా మరదలు అయితే రోజు తమ్ముడు మరదలు అయితే కూర్చొని ఇక్కడే రీల్స్ తీస్తూ ఉంటారు. నేను ఊరికే అనుకుంటే ఈ ప్లేస్ ఎట్లుంటుంది ఎట్లా అంటే ఇదివరకు వచ్చినా, కాకపోతే మళ్ళీ ఒకసారి అప్పుడంటే తొందరగా వచ్చి తొందరగా వెళ్ళిపోయినా. ఈ రోజు చాలాసేపు అయితే ఉందాం అనుకుంటున్నా. కానీ ఈ ప్లేస్ ఎందుకు మంచి, ఆ తమ్ముడు మరదలు కూడా వచ్చి వచ్చింది. నేను కూడా ఒకసారి అందుకు కూర్చుందామని అయితే ట్రై చేస్తుంది. ఇక్కడ మొత్తానికి కూర్చొని అయితే మాట్లాడుతున్నా, హ్యాపీగా ఉంది నాకైతే.
కుడిపాప
కోపాపలు ఇష్టం, పందులు, కోళ్ళు. మేము వచ్చినాకైతే ప్రోగ్రామ్ పెట్టింది మా మరదలు తమ్ముడు అయితే చెట్ల కింద పోదామని. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడికి వచ్చినాక సడన్ ప్రోగ్రామ్, ఇంకా అట్లానే ఉండిపోయి ఇక అక్కడికైతే సామాన్లు అన్నీ చదువుతుంది మా మరదలు ఒక్కొక్కటి తీసుకొచ్చి. ఇంకా నేను కూడా ఇక్కడ కూర్చొని అన్నీ నాకు ఇస్తూ ఉంది చదువుమని. ఇంకా అన్నీ అయితే ప్యాక్ చేసినాను. అన్ని కూడా కొత్త డబ్బాలు ఇంకా నేనే ఇనాగ్రేషన్ చేసినాను. అత్తేడు ఉంది ఇవన్నీ నాకు ఇచ్చి. అత్త బియ్యం పోసుకొస్తుందా? నూనె పోవాల అట్లా అట్లా పెట్టేసి మూత గట్టినే పెట్టినాం కానీ అట్లనే పెట్టేసి.
మంచిగా
ఇక్కడ కూర్చుంటే చెట్టు పీకుతూ మంచిగా మంచిగా ఆడుకుంటూ ఇంకా లాభం లేదు.
ఇదేనండి చింత చెట్టు. మన హేమలత యూట్యూబ్ అగ్రికల్చర్లో ఫేమస్ అంటే ఇదే చెట్టు. ఇంకా ఎప్పటి నుంచో ఉండే నాకు ఈ చెట్టు కింద రావాలని.
అంతే,
పెద్దనాన్న కూడా వచ్చింది, మంచిగా మాకు మంచి హ్యాపీగా అనిపిస్తుంది.
అందరం వచ్చినాం మంచిగా చెట్ల కిందకి, బాగా రిలాక్స్ అవుతుంది.
చాలా ఏదేదో ఇంటర్వ్యూస్
కొత్త ఇక్కడనే.
ఇక్కడనే.
మొన్న ముస్లింలు ఎవరు వచ్చారు.
మీరు రాలే కదా ఫస్ట్ time.
మేము first Time first time కట్టెలు అయితే అన్ని తెస్తున్నాం, వంట అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా నేను వరదలు అయితే కొట్టలేదు, కట్టెలు అయితే ఎత్తుకొస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వచ్చామో చూడండి. మా చింత చెట్టు కిందకి అయితే వచ్చినాం.
చింత చెట్టు
ఈ రోజు అయితే చింత చెట్టు కింద వంట ప్రోగ్రామ్ అయితే పెట్టేసినాం. మా వదిన అన్ని తీసుకొని వచ్చేసింది. ఈ రోజు అయితే నేను వంట స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడనైతే మా వదిన వండి పెడితే తింటా ఈ రోజు నేను.
తప్పకుండా, నాకు కూడా ఎగ్జైట్గా ఉందంటే మన కట్ల పొయ్యి మీద చేయాలి.
ఏమొద్దు, నేనే వండి పెడతా మా వదినకు, ఎందుకంటే ఎప్పుడైనా ఆమెనే వండి పెడతా, కానీ నేనే వండి పెడతా, నేను వండి పెడతా తింటది.
సడన్ సర్ప్రైజ్. ఓకే ఓకే, కానీ బాగా చేస్తాను నేనైతే ఫుల్ సర్టిఫికేట్ ఇచ్చేసిన, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్.
ఓకేనా ఫ్రెండ్స్, వంటలు అయితే స్టార్ట్ చేద్దాం.
ఓకే,
బాయ్. మరి
బియ్యం అయితే కడుగుతున్నా. ఏమో అక్కడ అట్లయితే పొయ్యి అంటేస్తుంది. ఇది సరిపెట్టలేదు. ఉల్లిగడ్డ కోయలే, ఇది చాలు. అందరేమో అక్కడ కూర్చున్నారు. ఇంకా హేమ అయితే వంట స్టార్ట్ చేసింది. దాన్ని చేయనిస్తలేదు ఇవాళ వంట, తనే చేస్తుందంట. ఇక్కడైతే తనకి అన్ని కట్ చేసి ఇస్తున్నా.
నేనే కదా మరి చేసేది, మా ఇంటికి వచ్చింది కదా, నేనే చేసి పెట్టాలి కదా మా వదినకి.
ఇంకా తనకి ఉల్లిగడ్డలు అవన్నీ కట్ చేసి ఇస్తున్నా నేను.
ఈరోజు అయితే వదిన వచ్చింది కాబట్టి ఈరోజు అయితే బావి దగ్గర పెట్టిన వంట ప్రోగ్రామ్ అయితే ఓకేనా.
ఇవాళ హేమలత వండి మాకు తినిపిస్తుంది.
గణేష నిమజ్జనాలు ఉంది. సారీస్ అయితే కొత్త స్టాకు రాలే ఈరోజు, అందుకనే ఈరోజు బావి కాడ వంట ప్రోగ్రామ్ అయితే పెట్టినాం. ఆఫర్ సారీస్ అవుతున్నాయి, అప్పటికి మూడున్నర నాలుగు గంటలకు అయితే లైవ్ పెడతా. ఓకేనా ఫ్రెండ్స్, వంటలు అయితే అవుతున్నాయి. బాయ్.
ఏడు గ్లాసులు
కొత్తిమీర
బాగా అవుతుంది. ఎసరు వచ్చేసింది కట్ల పొయ్యి మీద.
అంతే, కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం అవుతుంది వంట.
నిజంగా అవును, ఏమో కట్ల పొయ్యి కట్ల పొయ్యి అంటాం కానీ అట్లా ఏం అనిపిస్తలేదు, ఈజీగా అనిపిస్తుంది వంట.
ఈజీ ఉంటుంది వదిన ఇది.
ఏమంటుంది?
కాకపోతే అలవాటు అయిపోయినా గ్యాస్ స్టవ్లకు అట్లా.
అట్లా కనెక్ట్ అయ్యారు అంతే జనాలు.
అంతే, జనాలు కనెక్ట్ అయ్యారు గ్యాస్ స్టవ్. అయితే మరదలు పొయ్యి మీద వేసింది, చికెన్ అయితే అవుతుంది.
వేసేసిన ఒక ముక్క తెల్లగా ఒక ముక్క పచ్చగా ఉంది అంటే కొంచెం మిక్సింగ్ కలపలే అనమాట.
ఒక ముక్క
ఇగో కలుపుతున్నా. దానికి కూడా రీజన్, ఇంట్లో ముక్క తెల్లగా ఉంది ఏంది అంటారు.
అంతే అంటారా? ముద్దైతే మొత్తానికి మరదలు క్లారిటీ ఉంది, బిగ్ బాస్ క్లారిటీ ఇస్తుంది.
ఓకేనా.
పెద్ద అడుగుతున్నావా? Nirmaladevi hi. ఎమ్మి ఎమ్మి చికెన్ అయితే రెడీ అవుతుంది. కారం వేయగానే కలర్ఫుల్ అయిపోయింది చికెన్ అంతా కూడా కదా.
అయితే ఉందా కొన్ని వాటర్ తెప్పు మమ్మీ.
నీకు తెలుసా హేమ, చికెన్ బగారా రెడీ అయిపోయింది. ఇంకా పల్చి పులుసు అయితే పచ్చి పులుసు అయితే పోపు పెడుతున్నా. ఓకే, పల్చి పులుసు కూడా తాలింపు పెట్టాను, రెడీ అయిపోయింది పల్చి పులుసు కూడా. ఫైనల్గా వంటలన్నీ ఒక్కసారి చూద్దాం మనం. బగారా రెడీ అయిపోయింది, చికెన్ రెడీ అయిపోయింది, ఇంకా పచ్చి పులుసు
ఫ్రెండ్స్ ఇక మా వంటలు అయితే రెడీ అయిపోయినాయి. ఇగో అన్నం వండిన, చికెన్ వండిన, బగారా రైస్ చేసిన. మా మామయ్యకు ఆకలి అవుతుంది అనేసి తొందరగా అయితే మా మామయ్యకి ఇంకా ఈడ నేను ఉండను రా ఇంటికి పోయి పడుకుంటా అంటే ఇగో అన్నం కూర పెట్టించేసి పంపించేసిన.
పంపించేసింది పాపం పెద్దనాయనకి.
మా అత్తమ్మ ఉంది ఇంటికాడ పెడుతుంది. ఇక ఉండలేదు అసలు, జరసేపు ఉంటే అయిపోవు కానీ పంపించేసిన. ఇక మేమైతే ఇప్పుడు కూర్చున్నాం ఫ్రెండ్స్.
అంటే కొంచెం పెద్ద మనిషి కదా, అది ఇంటికాడ ఉంటే రిలాక్స్ ఉంటాడు కదా.
కొంచెం గోళీలు వేసుకోవాలి, టైం అయిందనమాట.
అదే
అందుకనే ఇంటికైతే అన్నం పంపించేసిన. మా బుజ్జి ఉంది, మా అత్తమ్మ ఉంది, పెడతారు అన్నం అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మా అయితే చికెన్ బగారా రైస్ పలిసి పులుసు
బగారా పల్చి పులుసు, పల్చి పులుసు
పలిసి పులుసు
Thums Up
puri,
puri.
with with Thums Up.
ఓకేనా, మా వంటలు అయితే రెడీ.
Thums Up Thums Up.
బాయ్ మరి.
Bye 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 bye. మొత్తానికైతే చింత చెట్టు కింద ఫుల్ ఎంజాయ్ చేసాను నిజంగా.
ఇది లాస్ట్ మళ్ళీ
Special thank you Hemalatha and తమ్ముడు పుల్లయ్య, నిజంగా I'm so happy. ఇంకా విత్ మల్లేష్ కూడా లాస్ట్ లో జాయిన్ అయ్యి చాలా హ్యాపీగా అనిపించింది. ఇక మొత్తం అయితే ప్యాకప్ అయ్యి వెళ్తున్నాం. కానీ ఇంకా కొన్ని రీల్స్ కూడా షార్ట్స్ కూడా చూసి చేసాము, అవి కూడా అప్లోడ్ చేస్తాను. ఓకే మరి, thank you for watching.
Hi friends, మా వదినకైతే చిన్నది ఏదో నాకు తోచినది
చిన్నదా పెద్దదే నాకు.
ఏదో చిన్నగా అంటే ఇక మా వదిన అట్లా పంపి. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వదిన వాళ్ళు వచ్చిర్రు, హ్యాపీగా అయిపోయింది, హ్యాపీగా జరిగింది
యూట్యూబ్ కాదు, మాకు బంధం అలా ఉంటుంది.
బంధుత్వం అంతే.
బంధం అలాగా.
ఇంకా ఎంత మంది యూట్యూబ్ లో అడుగుతున్నారు నీకు మరదలైతే తమ్ముడు ఏంటంటే తన చెల్లె నా తమ్ముడు అంతేగా వరుస.
కానీ ఓకేనా, అందరైతే మమ్మల్ని మర్చిపోతారు ఎదిగినాక, కానీ
ఇంకా.
ఏ మర్చిపోము.
మీరైతే మర్చిపో.